నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు మనం చూసుకుంటే కువైట్లో అత్యాధునిక స్మార్ట్ సెక్యూరిటీ పెట్రోల్ అయితే ప్రారంభించడం జరిగింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన ఇటీవల Public Authority for Man Power విభాగం ఆధ్వర్యంలో రూపొందించిన కొత్త స్మార్ట్ సెక్యూరిటీ పెట్రోల్ వాహనాన్ని తనిఖీ చేశారన్నమాట. కువైట్లోని రోడ్లపైన మనం చూసుకుంటే ఈ యొక్క కొత్త వాహనాలు అయితే తిరగనున్నాయన్నమాట. ఈ వాహనంలో అమర్చిన అత్యాధునిక సాంకేతికత, ముఖ్యమైన భాగాలు మరియు ఇంటెలిజెంట్ వ్యవస్థల గురించి మంత్రికి అధికారులు వివరించారు. ఈ పెట్రోల్ వాహనం కృత్రిమ మేధస్సైన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారంగా పనిచేస్తూ ఉంది. అలాగే దీన్ని ఏఐ ద్వారా ఉపయోగిస్తూ ఉన్నామని చెప్పేసి, దీని ద్వారా క్షేత్రస్థాయిలో చిత్రాలను రియల్ టైంలో అప్పటికప్పుడు విశ్లేషించి ఆపరేషన్లలో ఖచ్చితత్వం మరియు సామర్థ్యాన్ని పెంచనుంది. అలాగే ఈ యొక్క పెట్రోలింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం చూసుకుంటే భద్రతా కార్యకలాపాలను మరింత సమర్థవంతంగా, వేగంగా నిర్వహించడం దీని ప్రధాన లక్ష్యం అన్నమాట. ప్రస్తుతం కువైట్లోని రోడ్లపైన కొత్త పెట్రోలింగ్ పోలీసుల యొక్క పెట్రోలింగ్ వాహనాలు అయితే తిరగనున్నాయన్నమాట. ఎక్కడ ఎటువంటి ఉల్లంఘన జరిగినా సరే కానీ ఏఐ ద్వారా ఫోటోలు మరియు వీడియోలు తీసేసి వెంటనే ఆ యొక్క ఉల్లంఘనకు సంబంధించి మేము సమీక్ష జరుపుతామని చెప్పేసి, ఎక్కడైనా ఉల్లంఘన జరిగితే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క వాహనాలను కువైట్ ఉప ప్రధానమంత్రి గారు అయితే పరిశీలించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.